త్వరగా త్వరగా వెళ్ళు.
Yeah, okay. Have a nice day sir.
Hi Sandy.
Hey Veer, నువ్వు మళ్ళీ మెయిన్ డోర్ నుంచి వచ్చావా? ఒకసారి మెమో ఇచ్చాడు కదా డ్యూటీ మేనేజర్.
అరే ఏం చేస్తాడా వికాస్? ఓతోటి ఇరుకుపోయాను. మా ఫ్లాట్ ఓనర్ భార్య చెప్పింది.
Hi.
ఏ లేడీస్, ఏంటలా గుడ్లు అప్పగించి చూస్తున్నారు?
ఏం చేయాలి మరి? ఇంకేమైనా ఆప్షన్ ఉందా?
అరే మీ ఎదురుగా 6 అడుగులు అందగాడు ఇంత సెక్సీ ఆప్షన్ ఉంటే ఇంకేం కావాలి?
So typical of you Veer, insecure అయ్యే అవసరం లేదు. అండ్ బై the by ఇలాగే సొల్లు కార్చుకుంటూ ఉండు.
అరే అందాన్ని భగవంతుడు ఎందుకు సృష్టించాడు? చూసి జల్లు కార్చడానికి.
Oh God, duty manager. Don't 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 don't. Vikas వస్తున్నాడు. వికాస్, వికాస్, No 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 no, అటు నుంచి వస్తున్నాడు.
ఎటు ఎటు ఆ ఎదవ ఎటు నుంచి వస్తున్నాడు?
రిసెప్షన్.
ఎవరితో మాట్లాడావు?
Guest sir.
Guest బాగా తెలిసినవాడా? గెస్ట్ గెస్ట్ రాగానే కొంచెం నవ్వుమొహం పెడితే చాలు, that's it.
Okay sir.
Hi Sandhya, all well?
Hi. Yeah, thanks. How you?
Excuse me,
Yes sir, how can I help you?
కామసూత్రంలో ఇంకొక బుక్ ఏదైనా ఉందా? ఇందులో కేవలం 50 పొజిషన్లు మాత్రమే ఉన్నాయి. కానీ వాత్సాయనుడు ఇంతకంటే ఎక్కువ పొజిషన్లు. మీ పొజిషన్, I mean, మీరేమంటారు?
దీనిలో ఉన్న 50 పొజిషన్స్లో మీరు ఒక్క పొజిషన్ అయినా సరిగ్గా చేయగలరా?
ఏమంటున్నావు నువ్వు? కస్టమర్తో మాట్లాడడం ఇలాగేనా?
కేవలం మాట్లాడి వదిలేస్తున్నాను. చెప్పొచ్చు కొట్టలేదు, సంతోషించు. Get out.
Look ma'am.
Get out I say. సెక్యూరిటీని పిలవనా? Get out.
ఏమైంది?
కొత్తేం కాదులే, ఇంకో married man. I don't know ఈ మ్యారీడ్ మ్యాన్ ఇంత డెస్పరేట్గా ఎందుకుంటారు.
నాకెలా తెలుస్తుంది? నేను బ్రహ్మచారినిగా.
ఇది నీ ఫోటోయేనా?
Shut up. ఆ ముసలాడి మాడు పగలు కొట్టాల్సింది.
అరే ముందే చెప్పుండాల్సింది, ఒకటి రెండు పీకేవాడినిగా.
నాకేం అర్థం కావట్లేదు ఎందుకు కంట్రోల్ చేసుకున్నాను. ఎనీవే కూర్చో.
యాక్చువల్లీ నేను వెళ్ళాలి, బట్ ఇంతకుముందు వచ్చినప్పుడు ఈ విషయం అడగాలనుకున్నాను. మీకు బోర్ కొట్టదా ఇక్కడ ఇలా ఒంటరిగా కూర్చొని ఉంటే?
యాక్చువల్లీ కస్టమర్స్ వస్తేనే బోర్ కొడుతుంది. ఒంటరిగా పుస్తకాలతో ఉంటే I feel happy.
Okay, మీరేదో చదువుతున్నట్టున్నారు. వావ్. మీరు చదివింది మీకు బాగా జ్ఞాపకం ఉంటుందా? Okay, so let's take a test of yours. Fill in the blanks. Okay. I don't love him, that certain, but dash dash.
How I loved him.
Another's kisses on him.
Like my kisses, his voice, his bright body, his infinite eyes. I don't love him, that's certain. Perhaps love is brief, forgetting lasts so long. <laughs> ఇంతకీ నీ రాసేంటి?
Guess.
I think సింహం.
Wow wow, అమ్మాయిలు ఎలా గెస్ చేస్తారో really I don't know, you know.
చాలా స్ట్రాంగ్ అండ్ డిపెండబుల్ అనిపిస్తుంది.
వెల్, అది బాగా డీప్గా చూసే వాళ్ళకి తెలుస్తుంది.